హాయ్ అండి, welcome to our channel Gayathri talks. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మార్నింగే లేచి ఇల్లంతా శుభ్రం చేసేసుకొని టీ పెట్టేసుకున్నాను. నేను మా వారు నేను తాగి మా వారికి కూడా ఇచ్చేసాను అనమాట. సిక్స్ థర్టీ అవుతుంది. చూసారా ఎండ ఎంత బాగా వచ్చేసిందో. నిన్నైతే వాన మబ్బుగా ఉందండి, ఇవాళైతే బాగా ఎండగా ఉంది. దాన్ని కృష్ణుడి చెరువు అంటారండి. మా ఏరియాకి ల్యాండ్ మార్క్ అదే అనమాట. పాపకి కాలేజీకి టైం అయిపోతుంది. సరే లంచ్ అది ప్రిపేర్ చేద్దాం, దానికి బాక్స్ కట్టాలి కదా అని చెప్పని ఏం కూర వండమంటే వంకాయ వేపుడు చేయమందండి. సరే అని చెప్పని వంకాయలు రెండు వంకాయలు కోసేసుకొని పోపు అయితే వేసేసి ఉల్లిపాయ కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి కూర అయితే పొయ్యి మీద పెట్టి కొంచెం పసుపు ఉప్పు వేసి కలిపేసి లిడ్ పెట్టేశానండి. మార్నింగ్ క్యారేజీ టైం కదండి, కొంచెం ఎలా అయినా సరే హడావడి హడావడిగానే ఉంటుందన్నమాట. ఎందుకంటే ఏడింటికల్లా మ్యాక్సిమం వెళ్ళిపోతుంది. అందుకనే, ఎందుకంటే భీమవరం వెళ్ళాలండి రోజు డైలీ సర్వీసు, దానివల్ల కొంచెం తొందరగా వెళ్ళాలన్నమాట. మామూలుగా అయితే కాలేజీ నైన్కి వాళ్ళకి స్టార్ట్ అవుతుంది. బస్సులు అది ఏరియా అది రూట్ అది చాలా బాగోదన్నమాట. రోడ్డు అది చాలా చిరాగ్గా ఉంటుంది. అందుకనే కొంచెం ముందుకు వెళ్ళాలి. దానికి అన్నం చల్లారి పెట్టాను, కూర దానిమ్మ గింజలు కూడా ఒలిచి పెట్టేశానండి. ఈరోజు టిఫిన్ చేయనంది, మార్నింగ్ పాలు తాగింది. సరే ఇంకా కాకులు కూడా కొంచెం అన్నం పెడదామని దానికి వండిన అన్నంలో తీసానండి. ఆ అన్నంలో కొంచెం వంకాయ కూర మిగిలింది, అది ఉన్ను బూందీ కూడా వేస్తాను. ఆ బూందీ కూడా వేసేసి పైకి వెళ్దామని చెప్పి నిన్నేమో సరుకులు అవి తీసుకొచ్చారు. అవేమో కొంచెం సర్దాను, కొంచెం ఓపిక లేక సర్దలేదనమాట. సరే ఎండ బాగా ఉంది కదండి, అందుకనే ఆ ఎండు మిరగాయలు అవన్నీ పైన పెడదామని చెప్పని ఒకేసారి వెళ్ళినప్పుడు రెండు మూడు పనులు చేసుకోవచ్చు కదా అని చెప్పని అన్నీ సర్ది పెట్టాను. మార్నింగ్ మొక్కలకు నీళ్ళు పోద్దామని చెప్పి వెళ్ళినప్పుడే పూలే కోసుకున్నానండి. ఎందుకంటే సన్నజాజులు మార్నింగ్ కోస్తాను, ఎందుకంటే ఈవినింగ్ అయితే కొంచెం స్వామికి పెట్టడానికి కుదరదు కదా అని చెప్పని ఎక్కువ పూస్తే కనుక అలాగే ఈవినింగ్ కోసేసుకుంటాను. ఎండ ఎక్కువగా ఉందండి, తర్వాత కోద్దామంటే అవి పువ్వులన్నీ కూడా వాడిపోతున్నాయి అనమాట. అందుకని లెగంగానే ముందు పైకి వెళ్ళి కొంచెం నీళ్ళు అవన్నీ పోసేసి పువ్వులు అయితే కోసుకొచ్చేసుకున్నాను అనమాట. సరే కాకులకి అన్నం పెట్టి వెండిమిరగలు అయితే వెండబెట్టేశాను శుభ్రంగాను. ఎండ చూసారా ఎంత బాగుందో. ఇవాళ చాలా పని ఉంది. సాయంత్రం వరకు ఇలా ఎండ ఉంటే కనుక అదృష్టమే, చాలా పనులు అయిపోతాయి అన్నమాట. సన్నజాజి చెట్టు అండి మళ్ళీ చిగురు వచ్చింది. మొన్న ఎండాకాలం మొత్తం చెట్టు అంతా తీసేసాను, ఆకులు ఆర్పేశాను. చిన్న కొమ్మ నాటితే ఇప్పుడిప్పుడే కొంచెం బాగా ఒక రెండు గుప్పులు పూలు అయిపోతున్నాయండి. నేనైతే ఎక్కువగా మొక్కలే లేదండి, దేవుడికి సరిపడా మాత్రమే పూలైతే గులాబీలు, మందారాలు, సన్నజాజులు, విరజాజులు, మల్లెపూలు. పోయిన సంవత్సరం అయితే మల్లెపూలు ఐదారు మూలలు కూడా కాసినాయి. ఈసారి అస్సలు లేవండి బాబు పూజలు.
పువ్వులు చాలా తక్కువగా పూసిన మల్లెపూలు. ఇదే కృష్ణుడి చెరువు. అది అంత ముందు అయితే చాలా పాడుపడిపోయినట్టు ఉండేదండి. కానీ మున్సిపాలిటీ వాళ్ళు చుట్టుపక్కల మొత్తం ఏరియా వాళ్ళందరూ కూడా డబ్బులు వేసుకొని ముప్పై లక్షల పైన అయింది. చాలా బాగా కట్టించారనమాట. మధ్యలో కృష్ణుడు ఉంటాడు, చుట్టూ వాకింగ్ ట్రాక్. పొద్దున్న సాయంత్రం పిల్లలు పెద్దోళ్ళతో సందడి సందడిగా ఉంటుంది మా ఏరియా అంతా. బాగా ఎక్కువ వైశ్యాసు బ్రాహ్మిన్సే ఉంటారండి ఈ ఏరియా అంతా కూడా. చాలా పీస్ఫుల్గా ఉంటుంది అనమాట. స్వామివారికి అక్కడ రోజు పొద్దున్న సాయంత్రం పంతులు గారు వస్తారు, అర్చన చేస్తారు. మేము ప్రతి ఏకాదశికి భజన సత్సంగం ఉంటుంది. చాలా బాగుంటుంది ఆ ఏరియా మాత్రం. నేనైతే స్నానం చేసేసానండి, ఇక పూజ చేసుకుందామని చెప్పని. ఎందుకంటే మా అమ్మాయి వెళ్ళిపోయింది కదండి, ఇంకా మిగతా పని కొంచెం లేట్ అయినా కూడా అన్నీ కూడా ప్రశాంతంగా చేసుకోవచ్చు హాయిగా అని చెప్పని. ముందుగా అయితే సూర్యునికి అర్ఘ్యం ఇచ్చి తులసమ్మకు నీళ్ళు పోసేసి తర్వాత దేవుడి సామాన్ అన్నీ కూడా నిదానంగా శుభ్రం చేసుకున్నాను. ఎంత పనైనా కూడా అండి మార్నింగ్ పూజ అయిపోతే మనకి చాలా ప్రశాంతంగా ఉంటుంది కదండి. ఎలాగైనా నాకైతే ముందు పూజ చేసిన తర్వాతే ఫస్ట్ నుంచి కూడా మా ఇంట్లో స్నానం అయిపోయిన తర్వాత పూజ, తర్వాతే వంట అండి.
బాగుంది.
ఎందుకంటే అందరం కలిసి ఉన్నప్పుడు కూడా మేము ముగ్గురు ఉండేవాళ్ళం కాబట్టి అత్తయ్య మా తోటికోళ్ళు అందరూ ఉండేవాళ్ళం. ఒకళ్ళ తర్వాత ఒకరు పనికి అలాగా సరిపోయేదన్నమాట టైం అంతా కూడాను. మనమండి ఎంత ఎన్ని ఇల్లు మొత్తం అన్నీ శుభ్రం చేసుకున్నా, మన బెడ్రూము తర్వాత వంటగది అవన్నీ కూడా ఎంత శుభ్రంగా ఉన్నా దానికి వంద రెట్లు పూజా గది అనేది శుభ్రంగా ఉండాలి. మనకి సరిపడినటువంటి పూజ సామాన్లు కొంచెం ఉన్నా చాలు. మీకు ఇష్టమైనటువంటి ప్రతిమ కానీ లేదా పటాలు కానీ ఏదైనా ఒకటో రెండో ఉన్నా ఉన్నా సరిపోతాయి. కానీ అన్నీ కనపడిని అన్నీ చూసినవి అన్నీ తెచ్చుకొని ఆ దేవుడి గదంతా కూడాను ఎక్కువగా చూడ్డానికే మనకి ఎన్నో ఉన్నట్టుగా గజిబిజిగా ఉంటే మనసుకు ప్రశాంతంగా ఉండదు కదండి. నేనైతే కనుక ఎన్నో సంవత్సరాల నుంచి చేసే ఆ పూజ పటాలే తప్ప నేనైతే ఏమైతే కొనుక్కోలేదండి. ఆ దేవుడికి వేసిన ముత్యాలు దండలు అయ్యి మా అత్తగారు కాశీ వెళ్ళినప్పుడు పద్దెనిమిది రోజులు టూర్ అయ్యి తీసుకొచ్చారు. ఆ దండలే వేశాను తప్ప లేకపోతే మామూలు ఇంతవరకు అయితే కనుక నాకు మా ఇంట్లో పూసే పూజలు పువ్వులు మాత్రమే పెట్టేదాన్ని అనమాట. ఇంక ఇలాగ పూలన్నీ పెట్టుకొని పూజ చేసుకొని నాకు ఇష్టం వచ్చినట్టుగా చక్కగా మనసు ప్రశాంతంగా స్వామివారి పాటలు అయితే పాడేసుకున్నానండి. ఎప్పుడు కూడా అండి పూజ రూమ్కి ప్రశాంతంగా ఉండాలన్నా నీట్గా శుభ్రం చేసుకున్న తర్వాత మనం పూజ చేసే దీపారాధనలో జవ్వాదిగా వేస్తే కనుక అది మంచి సువాసన వస్తూ మన ఇంటికి కూడా మంచి పాజిటివ్ వైబ్స్ ఉంటాయన్నమాట. ఈ కుందులు కూడా అండి నా పెళ్ళైనప్పుడు కుందులు అనమాట. మా రిలేటివ్స్ ఎవరో నాకు గిఫ్ట్గా ఇచ్చారు నేను కడుపుతో ఉన్నప్పుడు. అప్పటి నుంచి వీటిలోనే అనమాట పూజ.
ఏ సామాన్లు కూడా నేనైతే కొననే అంటూ ఏమీ లేవండి అసలు. ఎందుకంటే నాకు ఉన్నంత వరకు నీట్గా పెట్టుకొని మనస్ఫూర్తిగా ఆ రెండు పూలైనా సరే స్వామికి పెట్టి హాయిగా నాకు వచ్చిన ఒక స్తోత్రమో పాటో పాడుకుంటే చాలండి, హాయిగా ఉంటుంది తప్ప అవి తెద్దాం ఇవి పెడదాం అని పెద్దగా నేను అలంకరణలు కూడా చేయలేనండి. నాకు ఎందుకనో రాదు. ఒక్కొక్కరికి ఒక్కో టాలెంటు. నాకు వచ్చింది ఏంటంటే ఏదో చక్కగా శుభ్రం చేసుకొని నాకు వచ్చిన పాటలు పాడమంటే పాడతాను కానీ మిగతా అయితే చేయలేను. కొంతమంది చూడండి అమ్మవారికి చక్కగా చీర అలంకరించి ఎంత బాగా చేస్తారో, నాకైతే అస్సలు రానే రాలేదండి ఎందుకనో కానీ. మళ్ళీ మా ఆడపడుచు అయితే చాలా బాగా చేస్తుంది అనమాట అలాగా. అలాగే మనం పూజ గదిలో కూడా అండి ఎప్పుడు కూడా ఒక మూల కొంచెం జవ్వాది, పచ్చకర్పూరం, యాలకులు, కొంచెం లవంగాలు చిన్న గిన్నెలో పెట్టి ఒక మూల కనపడకుండా పెట్టుకుంటే గదంతా కూడా మంచి సువాసనగా ఉంటుంది. అలాగే ఒక మూల కలరా వండలో కూడా పెట్టొచ్చు. నా మనవరాలు అమ్మమ్మ అనుకొని మెట్లు ఎక్కేసి పైకి వచ్చేసిందండి. నేను ఎండకి ఇత్తడి బిందెలు తోమింది అరుణ. ఆ బిందులు, మసాలా దినుసులు అవన్నీ కొబ్బరి ముక్కలు బయట పెట్టాను. మొత్తం అవన్నీ పీకి పడేసింది అనమాట. నిన్నైతే సగం సరుకులు సర్దానండి. ఇవాళైతే ఇంకా సర్దడానికి చాలా పనులు ఉన్నాయన్నమాట. సామాన్లు పోసాను కానీ ఇంకా కొన్ని అయితే సర్దను కూడా సర్దల. ఈలోగా మా మనవరాలు వచ్చింది కదా, ఇంకా దాన్ని ఎత్తుకొని బయట తిరగడమే సరిపోయింది ఒక అరగంట. తర్వాత సర్దుదాంలే అని చెప్పని అన్నీ అలాగే ఉన్నాయన్నమాట. చూసారుగా ఎక్కడ పని అక్కడే ఉంది. ఇంతవరకు వంట అవ్వలేదు, టిఫిను అవ్వలేదు, ఏమీ అవ్వలేదు. ఒక్క పూజ అయితేనే అయ్యింది అంతే. మధ్యలో ఎదురు భాద్రపద అమావాస్య ఉంది కదండి, మా మామగారి తిథి కూడా ఉంది. మామయ్య గారు తిథి చతుర్దశి తిథి. కాకపోతే కొన్ని కారణాల వల్ల ఆ రోజు కుదరట్లేదు, అందుకని అమావాస్య రోజు చేసేద్దాం అనుకొని నిర్ణయించుకున్నాము. మా మనవరాలకి స్నానం చేపించేసాను. చూసారు దానికి ఎంత భక్తో. వెళ్ళంగానే ముందు వెంటనే దేవుడి గదిలోకి వెళ్ళొద్దండి బొట్టు పెట్టుకోవడానికి. ఏదైనా చెప్పామంటే ఎంత తెలియగలదో. నేను పొద్దున్న సూర్యునికి అర్ఘ్యమోడానికి చెంబు అక్కడ పెట్టాను కదండి, ఆ చెంబు తీసుకొని ప్రయాణం అయిందనమాట బయటికి. ఇక అక్కడ దాకా వెళ్ళిందండి, తలుపు రాదు కదా, అక్కడికి వెళ్ళి అమ్మమ్మ తలుపు తీ అని చెప్పి నన్ను పిలుస్తుంది. మంచి తెలివిగలదండి, ఏది చెప్తే వెంటనే పట్టేస్తుంది అనమాట. ఎన్ని మాటలు వచ్చేసినాయో దానికి.
పడిపోయింది
దానికి సంవత్సరం ఎనిమిది నెలలు అంతే.
ఇక్కడ.
ఇంకా ఎన్ని మాటలు మాట్లాడుతుందో బంగారు తల్లి. వెళ్ళి తులసమ్మకు నీళ్ళు పోయమంటే చూసారా, ఉట్టి చెంబు తీసుకెళ్ళి బిందులో నీళ్ళు పోస్తుంది అనమాట. ఇంకా లంచ్కి అయితే ప్రిపేర్ చేద్దామని చెప్పి బంగాళదుంప, దోసకాయ, టమాటా వండుదాం అనుకున్నాను. బియ్యం కూడా నానబెట్టేసాను ఒక చిన్న గ్లాసు. ఈలోగా చిన్న చిన్న పడిసి పనులు ఉన్నాయి. మొన్న దులిపాం కదండి ఇల్లు కూడా, అలాగే తడిగుడ్డ పెట్టించే పెట్టించేశాను. ఇంకా పక్కలంట చుట్టూ క్లీనింగ్ పనులు అవన్నీ ఉన్నాయి. చిన్న చిన్నగా తుడిచేసుకుంటే అయిపోతుందని చెప్పని మనవరాలను అయితే స్నానం చేపించి కింద వాళ్ళ అమ్మకైతే ఇచ్చేసాను.
నేనైతే ఇక మిగతా పనులు మొదలుపెట్టానండి. ఇవన్నీ దుమ్ము పడిపోయి ఉన్నాయి కదండి, కొంచెం కొంచెం తుడవపోతే అవన్నీ చిరాగ్గా కనబడుతున్నాయి అన్నమాట. మొత్తం లోపల నుంచి ఇవన్నీ తుడవడానికి ఇంచుమించు గంట ఇరవై నిమిషాలు ఎంత పట్టిందండి. బెడ్రూమ్లో కబోర్డ్లు కానీ ఇవి కానీ అవి కానీ మొత్తం అన్నీ కూడా దుమ్ము దులిపడం వల్ల కదండి కనపడినటువంటి బూజులు అనమాట. ఇల్లు ఎంత లోపలగా ఉన్నా అండి బయట రోడ్డు మీద ఎలా పడుతుందో దుమ్ము చూస్తానికి క్లీన్ చేస్తే అలా ఉందన్నమాట. చేయలేక చచ్చిపోతున్నాం. పండగనేం కాదులే కానీ మామూలుగా అయినా కూడా దుమ్ము పనులు బాగా కనపడితే చిరాగ్గా కనపడుతుంది కదండి. అందుకనే ఇల్లు కట్టుకున్న తర్వాత మాకు షోకేస్లో బొమ్మలు అవి చాలా ఉండేవి. ఇక ఇప్పుడు అసలు ఏ నో షోకేస్ అనమాట. మొత్తం అన్నీ కూడా ప్యాక్ చేసేసి అట్టపెట్టెలో పెట్టి మొత్తం ఇత్తడి సామాను, బొమ్మలు, ఎన్ని బొమ్మలు అసలు పింగాణి బొమ్మలు, గాజు గ్లాసులు అన్నీ కూడా ప్యాక్ చేసి మొత్తం అటక మీద ఎక్కించేసాం అనమాట. ఏమీ లేవు. ఒక్క చిన్న పాలరాయి కృష్ణుడు, రాధాకృష్ణుడు, తర్వాత చిన్న యశోదమ్మ కృష్ణుడు ఒళ్ళో పెట్టుకుంది, ఆ మూడు మాత్రమే ఎదురు పెట్టుకున్నానండి. ఒక గౌతమ బుద్ధుడినేమో మా మేనగోళ్ళ అమ్మాయి ఇచ్చింది నాకు గిఫ్ట్గా, అదొకటి ఎదురు పెట్టాను అనమాట అంతే. ఎంత చేసినా పనులు మాత్రం ఆడవాళ్ళకి తరగనే తరగవండి బాబా. అప్పటికి మధ్యాహ్నం పన్నెండో ఎంతో అయిపోతుంది. ఆడవాళ్ళకి ఏముందండి, పొద్దునుంచి సాయంత్రం వరకు చేసిన క్లీనింగే క్లీనింగ్. వాళ్ళకి ఏం తెలుసు, ఇంట్లో ఉంటారు ఏం పని అంటారు మగవాళ్ళు మాత్రం. సర్లే అని చెప్పి ఇంకా కూర పొయ్యి మీద వేసేయండి. గిన్నె పెట్టేసి కొంచెం ఆయిల్ వేసేసి, ఇగురు కూర కదండి, ఇంకా నేను పోపు అయితే ఏమీ లేదు. ఉల్లిపాయ, పచ్చిమిరకాయ అవి కొంచెం వేగిన తర్వాత పసుపు ఉప్పు వేసి బంగాళదుంపలు, టమాటో, దోసకాయ కూడా వేసి కొంచెం సిమ్లో పెట్టేశానండి. మొత్తం అన్నీ వేసేసి లిడ్ పెట్టేశాను. ఎందుకంటే ఎక్కువ వండే ఓపిక కూడా లేదు. ఇంకా పాలు వచ్చినాయండి అప్పుడే మాకు పదిన్నర పదకొండింటికి వస్తాయి ఎప్పుడు కూడా పాలు. అవి కూడా పెట్టేద్దాం పొయ్యి మీద పెట్టి కొంచెం తోడు వేయాలని చెప్పని. సరే కూర దగ్గరకు వచ్చేసింది, మగ్గిపోయినట్టు ఉన్నట్టుగా ఉంది. అందుకనే కారం వేసేసి కొంచెం వాటర్ కూడా వేసేసి లిడ్ పెట్టేశాను. ఇంకో పక్క స్టవ్ వెలిగించి కుక్కర్ కూడా పెట్టేశానండి. ఇవి అయిపోతే కొంచెం రసం ఒకటే పెట్టాలి, కొంచెమే కదా లే తర్వాత పెడదామని చెప్పి అనుకున్నాను. ఇప్పుడు లంచ్కి టైం అవుతుందండి. చూసారా, ఐదు నిమిషాల దాకా ఒంటి గంట అయింది. కొంచెంగా రసము, దోసకాయ టమాటో కూర, అప్పడాలు అయితే వేయించాను. ఇంతకన్నా ఏం చేయలేకపోయాను. ఇక అయితే పొద్దున్న టిఫిన్ తినలేదు కదండి, విపరీతమైన ఆకలి వేసేస్తుంది అనమాట. ఇక తినడమే ఒకటి.